జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కమ్మ కులాన్ని టార్గెట్ చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అరాచక పాలన చేస్తూ ఉన్నారు, అక్రమ కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అమాయకులైన వల్లభనేని వంశీ, పోసాని మురళీకృష్ణ, అలాగే తలశిల రఘురామ్, అవినాష్ వీళ్ళందరినీ కూడా అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి సార్, ఎలా రియాక్ట్ అవుతారు అసలు?
ఇప్పుడు నేను కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తిని. నేను కమ్మ కులానికి చెందినటువంటి వ్యక్తి అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆగస్ట్ 4, 2022న ఒక ఎంపీ, ఇంకొక ఎంపీ ఏముందిలే, ఆడు గోరంట్ల మాధవ్ బట్టలు ఇప్పుకొని న్యూడ్ వీడియో కాల్లో దొరికితే ఆ వీడియో ఎలాగో బయటకు వచ్చింది. ఆ వీడియో ఎలాగో బయటకు వస్తే వాడేం మొరిగాడు ఆ రోజు బయటకు వచ్చి? కమ్మవారైనటువంటి చింతకాయల విజయ్, బండారు వంశీకృష్ణ వీడి మీద కక్ష కట్టి వీడి వీడియో మేము బయట పెట్టామంట. వాడు బట్టలు ఇప్పుకుని తిరిగి మా కులాన్ని అంటాడా, కమ్మ కులాన్ని? అప్పుడు ఎక్కడ నిద్రపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి? అరే తప్పు, నువ్వు చేసిన తప్పు, నువ్వు తప్పు చేస్తే కులాన్ని అంటావేంటని అనకపోయాడా? ఎందుకనలా ఆ రోజు? అండ్ ఆల్సో ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అందులో చింతకాయల విజయ్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, నేను ఒక్కడనే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని.
అవును.
ఒక కులాన్ని టార్గెట్ చేయడానికి ఇక ఆ కులం ఇక అంతే, ఇక వాళ్ళకి నిద్ర పట్టదు. కమ్మ కులం అనే దాన్ని విమర్శించకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. ఇదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా దృష్ట్యా ఎన్నికలు వాయిదా వేస్తే నిమ్మగడ్డ రమేష్ గారి కులాన్ని ఉద్దేశించి మాట్లాడింది ఈ ముఖ్యమంత్రిగా. కరోనానా కమ్మరోనానా అన్నటువంటి నేను సీతారాం, ఆయన ఏమనాలి?
సీతారాం, అవును.
అంబటి రాంబాబుని ఏమనాలి? కమ్మరోనా వైరస్ అన్నటువంటి అంబటి రాంబాబుని ఏమనాలా?
అవును.
ఇన్ని రోజులు మరి ఈయనెవరండి?
అమరావతి.
నిమ్మగడ్డ రమేష్ గారు కమ్మేగా, ఆయన మీద ఎందుకు కక్ష కట్టావు? రామోజీరావు గారు కమ్మ కాబట్టే కదా, TV5 BR Naidu గారు కమ్మ కాబట్టే కదా, ఆంధ్రజ్యోతి ABN Ramakrishna గారు రాధాకృష్ణ గారు కమ్మ కాబట్టే కదా. వీళ్ళందరినీ కమ్మ కమ్యూనిటీ అని చెప్పేసి నువ్వు వీళ్ళని ఏదో దారుణంగా పోర్ట్రేట్ చేయడానికి కదా నువ్వు మార్గదర్శి మీద అక్రమ కేసులు పెట్టింది. ఒకటన్నా ప్రూవ్ చేయగలిగావా?
అవును.
అక్రమ కేసులు పెట్టి ఆయన 80 సంవత్సరాల రామోజీరావు గారు బెడ్ మీద ఉంటే నువ్వు వెళ్ళి వీడియోలు తీసి రాక్షస ఆనందం ఉంది, నువ్వు కమ్మ కమ్యూనిటీ మీద కక్ష తీర్చుకున్నట్టుగా బిహేవ్ చేసిన మాట ఎవడు మర్చిపోలేదు అనుకుంటున్నావా? నువ్వు ఆ కమ్మ కమ్యూనిటీ గురించి ఈరోజు వెనకేసుకొచ్చేది, నువ్వు వెనకేసుకొస్తున్నావా ఈరోజు కమ్మ కమ్యూనిటీ గురించి? ఒక దాడి జరిగింది చిలకలూరుపేటలో, ఒక పిల్ల ఉంటుంది, కమ్మ వాళ్ళందరినంట ఏదో ఇక ఇవన్నీ మాట్లాడదలుచుకోవాలి. బాధ అసలు ఏంటా రాజకీయం అంతా కూడా ఇలా కులాల చుట్టూ తిరుగుతుంది ఏంటనేది ఒక బాధ.
కులాలు.
ఏంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు మన తెనాలి పర్యటన చూసినా, తర్వాత పొదిలి, తర్వాత సత్తెనపల్లి పర్యటన చూసినా కూడా ఒక కులాన్ని ఆపాదించి మాట్లాడడం అసలు ఎలా అనిపిస్తుంది మీకు? తెనాలి పర్యటన అయితే దళితుడు అని, పొదిలి అయితే బీసీ నాయకులు ఉన్నారు, బీసీలు ఉన్నారని చెప్పేసి మాట్లాడడం కానీ, నిన్న చూస్తే కమ్మ కులాన్ని టార్గెట్ చేసి మాట్లాడడం కానీ, ఏంటి అసలు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుంది అసలు?
ఎక్కడికి వెళ్ళినా కానీ ఆన్సర్ ఉంది బ్రదర్. నువ్వు దళితుల మీదకి దాడులు అని చెప్పి వెళ్తా ఉన్నావు. తెనాలిలో సరే దళితులను అమ్మో అట్లా కొట్టేశారని వెళ్తున్నావు, వాళ్ళు దళితులే కావచ్చు, కానీ నీ హయాంలోనే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గాంజా కేసులో దొరికినటువంటి ముద్దాయిలు ఇంకా అదే పందా కొనసాగిస్తూ ఉన్నారు. కానిస్టేబుల్ని చంపేయబోయారు. సరే తెనాలిలో ఆ ఇన్సిడెంట్ జరిగింది. డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరు పరామర్శించావా వెళ్ళి?
ఎస్.
ఓం ప్రతాప్ ఎవరు వెళ్ళి పరామర్శించావా వచ్చి? ఇసుక మాఫియాని ప్రశ్నించినటువంటి వరప్రసాద్ ఎవరు పరామర్శించావా? నందిగామలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుడి నోట్లో పోసారు, పరామర్శించావా నువ్వు? ఎన్ని దళిత వ్యతిరేక పనులు నువ్వు చేసావు? డాక్టర్ సుధాకర్ ఎవరు, కిరణ్ ఎవరు, డాక్టర్ అనితారాణి ఎవరు,
అవును.
ఇంకా జడ్జి రామకృష్ణ ఎవరు? వీళ్ళందరూ దళితులు కాదా? ఒక్కడినన్నా పరామర్శించావా? ఇది దళితుల విషయానికి వస్తే మా ఆన్సర్. దీనికి ముందు సమాధానం చెప్పమనండి. ఆ తర్వాత బీసీలు, అమర్నాథ్ గౌడ్ ఒక ఎగ్జాంపుల్ బీసీల్లో.
అవునండి.
ఎవరండి ఆ బాలుడు? ఇంకా చూస్తూ ఉండు, అమర్నాథ్ గౌడ్ని హత్య చేసిన శ్రీకాంత్ రెడ్డిని కూడా ఇతను వెళ్ళి పరామర్శిస్తారు, ఆశ్చర్యం లేదు. అమర్నాథ్ గౌడ్ బీసీ, మా అక్కను ఎందుకురా ఈవ్ టీజింగ్ చేస్తున్నారు అన్న పాపానికి పెట్రోల్ పోసి తగలబెడితే నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరామర్శించావా వెళ్ళి? నువ్వు పరామర్శించలేదు కదా. ఇంకో విషయం కూడా చెప్తాం మీకు. ఈ అమర్నాథ్ గౌడ్ విషయంలో వాస్తవాలు బయటకు పెట్టిన పోలీస్ అధికారులు మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేశారు అప్పట్లో. ఇది బయటికి రానటువంటి నిజం. వాస్తవాలను బయటపెట్టి శ్రీకాంత్ రెడ్డి అనేవాడిని ముద్దాయిగా చేర్చినటువంటి పోలీస్ అధికారులు మొత్తాన్ని బయటపెట్టారు, ట్రాన్స్ఫర్ చేశారు, వీఆర్లోకి పంపించారు, ప్రాధాన్యత లేని పోస్టింగ్స్లో పంపించారు.
అవును.
ఏంటంటే శ్రీకాంత్ రెడ్డి అనే నిందితుడిని బయట పెట్టకపోతే వాళ్ళ ప్లాన్ ఏంటంటే అతనికి అతనే పెట్రోల్ పోసి చిన్నపిల్లాడు తగలబెట్టుకున్నాడని చెప్పేద్దాం అనుకున్నారు. కానీ కొంతమంది సిన్సియర్ పోలీస్ అధికారులు అక్కడ ఏం జరిగింది అనేది బాపట్ల జిల్లా పోలీసులు బయటపెట్టారు విషయాన్ని. దాంతో ఈ శ్రీకాంత్ రెడ్డి అనేవాడి పేరు బయటకు వచ్చింది.